నమస్తే అని Bose Kommuri. పవన్ కళ్యాణ్ గారి మీద ఒక తప్పుడు ప్రచారం చేస్తారు. అదేంటంటే జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలో రాకూడదు, ఇంకెవరున్నా కూడా పర్లేదు, పవన్ కళ్యాణ్ గారు జగన్మోహన్ రెడ్డి గారి ద్వేషి అనేటువంటి విధంగా విపరీతంగా ప్రచారం చేస్తారు. పవన్ కళ్యాణ్ గారికి ఒకటే ఒకటి, నేను ఏమైనా సరే రాష్ట్రానికి ఏదైనా చేశానా లేదా దేశానికి ఏమైనా చేశానా మాత్రం ఆలోచించేటువంటి వ్యక్తి మాత్రం ఆయన. ఈ విషయం మనకి చాలాసార్లు నిరూపితమైంది. కాకపోతే వీళ్ళు ఏం ప్రచారం చేస్తారంటే జగన్మోహన్ రెడ్డి గారు ద్వేషి, జగన్మోహన్ రెడ్డి గారి కక్ష అని చెప్పేసి ప్రచారం చేస్తారు. కానీ వాస్తవం అది కాదు. కానీ వాస్తవం ఏంటంటే పవన్ కళ్యాణ్ గారు అంటే వీళ్ళకి అందరికీ కోపం, కసి ఇవన్నీ ఉంటాయి. ఎందుకంటే వాళ్ళు పోతే మేము వస్తాం, మేము పోతే వాళ్ళు వస్తాం, ఆయన అడ్డం అయిపోయాడు అనేటువంటి కోపం చాలా ఎక్కువగా ఉంటుంది. మీరు ఎగ్జాంపుల్ తీసుకోండి, మొన్న ఆయన జస్ట్ ఒక 5-6 నెలలు ఆయన పరిపాలన మార్పు చూపించగానే వెంటనే ఆయన ఎక్కడ ఎదిగిపోతున్నాడని చెప్పేసి ఆయన గడ్డుకట్ట వేసేటువంటి ప్రయత్నం చేస్తారు. ఎవరైనా అసూయలు, ద్వేషాలు ఇవన్నీ బయలుదేరాయి. కాబట్టి పవన్ కళ్యాణ్ గారికి సంబంధించి ఏంటంటే ఆయనకి అధికారం అవసరం లేదు, మిగతా వాళ్ళ కోసం పనిచేస్తాడు, దానికోసం జగన్మోహన్ రెడ్డి గారు ఓడించడానికి ఆయన ఓడిపోయినా పర్లేదు, మిగతా వాళ్ళకి సపోర్ట్ చేస్తాడు, ఈ విధంగా ప్రచారం చేస్తున్నారు. కానీ వాస్తవం ఏంటంటే పవన్ కళ్యాణ్ గారు అధికారంలో రాకూడదు, ఇది అందరు కొంతమంది మాట్లాడేటువంటి వాళ్ళ టార్గెట్. అది ఎవరెవరు అనేటువంటి విషయం ముందు ముందు చూద్దాం. వైసీపీ అయినా గెలవచ్చు, లేదా tdp అయినా గెలవచ్చు. దీంట్లో వీళ్ళు చేసినటువంటి ఇప్పుడు చేసినటువంటి చిన్న టాక్టికల్ గేమ్ ఏంటో తెలుసా? లోకేష్ గారిని హైలైట్ చేసేటువంటి ప్రయత్నం చేస్తున్నారు. మొన్నటిదాకా లోకేష్ గారిని తిట్టి లోకేష్ గారు వేస్ట్ అని చెప్పేసి మాట్లాడినటువంటి వ్యక్తులు కూడా ఇప్పుడు లోకేష్ గారిని హైలైట్ చేసేటువంటి ప్రయత్నం చేస్తారు. అంటే లోకేష్ గారికి పవన్ కళ్యాణ్ గారికి మధ్య క్లాష్ పెట్టేటువంటి ప్రయత్నం. కాబట్టి అటు జగన్మోహన్ రెడ్డి గారిని లేపుతున్నారు, లోకేష్ గారిని లేపుతున్నారు, పవన్ కళ్యాణ్ గారు తగ్గించేటువంటి ప్రయత్నం చేస్తున్నారు. చేస్తూనే జగన్మోహన్ రెడ్డి గారిని ఓడించడానికి పవన్ కళ్యాణ్ గారు ఏదైనా చేస్తారనేటువంటి విధంగా రాజకీయ ప్రయోజనాలు కాదంట, లేకపోతే ప్రజలకు సంబంధించిన సమస్యలు కాదంట, రాష్ట్ర ప్రయోజనాలు కాదంట, అభివృద్ధి కాదంట. కాబట్టి ఎంత దారుణమైనటువంటి ప్రచారం చూడండి. అంటే దీంట్లో మనం అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారిని దెబ్బ కొట్టడానికి లోకేష్ గారిని లేపేటువంటి ప్రయత్నం చేస్తున్నారు. ఇది దీంట్లో కుట్ర. అంటే జగన్మోహన్ రెడ్డి గారిని సీఎం అవ్వచ్చు, లేదంటే అధికారంలో రావచ్చు, లేదా లోకేష్ గారిని రావాలా, పవన్ కళ్యాణ్ గారు మాత్రం రాకూడదు. దీనికోసం జగన్మోహన్ రెడ్డి గారి మీద కానీ కక్ష ఉంది అనేటువంటి విధంగా పవన్ కళ్యాణ్ గారిని ఎస్టాబ్లిష్ చేసేటువంటి ప్రయత్నం చేస్తున్నారు. ఇది ఎంతవరకు కరెక్ట్, ఎంతవరకు సాగుతుందో చూద్దాం.